Telakapalli సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు, టూర్లు, అసలు ఆయన ప్లాన్లు ఏంటి? మరొక వైపు ఈరోజు కోర్టు విచారణ, ఆ క్వాష్ పిటిషన్ మీద.
అంటే ఎంత లేదన్నా ఏపీలో జగన్ మీద ఫోకస్ పొలిటికల్ అది కొనసాగుతుంది, పాలక పార్టీ అరెస్టులు ఇట్లాంటివి. ఈరోజు ఆయన యువజన వైసీపీ యువ కార్యకర్తలతో సమావేశం, అక్కడ మాట్లాడేసేది మామూలుగానే, అంటే పార్టీని ఏదో గేరప్ చేసే ఒక పనిలో తీవ్రంగా ఉన్నట్టు కనిపిస్తుంది. రెండవది టూర్లు, నర్సరావుపేట తర్వాత సత్తెనపల్లి, అంతకుముందు పల్నాడు, ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు నెల్లూరు. దాదాపు ఇవన్నీ ఒక ఆయన వాళ్ళకి బలమైన గతంలో మొన్న ఎన్నికల్లో 11 కాబట్టి ఎక్కడ గెలిచే అవకాశం లేదు. కానీ సో ఈ విధంగా చూస్తే వైఎస్ఆర్సీపీ ఒక దూకుడు పెంచుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. రెండోది ప్రభుత్వం కూడా అంతే తీవ్రంగా స్పందించడం కనిపిస్తుంది. పొద్దునుంచి చూస్తే ఇప్పుడు వాళ్ళ పార్టీ సమావేశంలో యువ కార్యకర్తలకేమో అసలు యువతను ఇప్పుడు పిలిచి కూర్చోబెట్టడం, మొన్న కూడా యువత నిరుద్యోగం అన్న దాని మీదే వాళ్ళు ధర్నాలు అవి ఇవి చేశారు. అంటే పార్టీని కాస్త వేడెక్కించడంలో యూత్ను ముందుకు పెడదామనే ఒక ప్లాన్లో వైసీపీ ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న కూడా కర్నూలు ఈ వక్ఫ్ దాని మీద కూడా సమావేశం జరిపారు. కొంతమంది ఏమో ఓవైసీ అక్కడికి వెళ్ళి ఈయనకు మద్దతుగా మాట్లాడారు, అది ఇదని కూడా హెడ్డింగ్లు పెడుతున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో చాలా కోణాల నుంచి రాజకీయాలు నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కేసుల సమస్య కూడా ఉంది కదా వరుసగా. అక్కడేమో కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి ఈయన వెళ్తాడని, సహజంగా ఏ నాయకుడైనా ప్రత్యర్థులు ఏమన్నప్పటికీ కూడా జైల్లో ఉన్నప్పుడు వాళ్ళని పరామర్శించడము, తద్వారా తమ సంఘీభావం అది తెలియజేయటం అది ఎలాగో జరుగుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్తారు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్కడ అభ్యంతరం పెట్టారు, ఈయన హెలిప్యాడ్ దిగే చోటు అది సరైనటువంటి స్థలం కాదని. ఆయన గతంలో ఇంతో ఉన్న వ్యక్తే కదా. సో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గట్టిగా చెప్పిన తర్వాత అక్కడ పోలీసులు వీళ్ళు కూడా ఇక్కడ కాదు ఇంకో చోట అన్నారని. ఉదయాన్నే అనిల్ మాజీ మంత్రి ఆయన కూడా కొన్ని రోజులు అటు ఇటు స్టోరీస్ వచ్చాయి కదా, ఇప్పుడు ఆయన గట్టిగా వచ్చి చెప్తున్నాడు, మీరు అడ్డుకుంటున్నారు, మీరు భయపడుతున్నారు, ఎక్కడికి వస్తారన్నా మీరు అనుమతి ఇవ్వట్లేదు, హెలిప్యాడ్కి మీరు అనుమతి ఇవ్వట్లేదు, ఆయన కార్లలో వస్తాడు, కార్లలో వస్తే జనం ఇంకా ఎక్కువగా వస్తారు, దానివల్ల మళ్ళీ సమస్యలు వస్తాయని దాదాపు అంటే మీరు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్ అయితే వస్తాడు, కాకాన్ని పరామర్శిస్తాడు, మీరు అనుమతిస్తే అది తక్కువగా జరుగుతుంది, అనుమతించకపోతేనే ఎక్కువగా జరుగుతుంది అన్న పద్ధతిలో ఒక విధంగా దూకుడే కాకుండా సవాల్ చేసే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నట్టు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. భద్రత అంటున్నారు మీరు, మీరు చూపించిన హెలిప్యాడ్కు మీరు చూపించే స్థలం కంటే మేము చూపించేదేమో ఎక్కువ రక్షణ దానికి ఎక్కువగా ఉంది, అయినా కానీ ఒప్పుకోవట్లేదు. అంటే మీకు ఇష్టం లేనట్టుగా ఉంది, మీరు ఆటంకాలు కల్పిస్తున్నారు, ఈ ఆటంకాలు అనేవి ఇంకా పెంచుతాయి కానీ తగ్గించవన్నట్టుగా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ టూర్లు ఇలా వరుసగా ఒక్కొక్క చోటుకి వెళ్ళాలి, కొన్ని సమస్యల మీద, కొన్ని ఏమో పరామర్శలు అన్నది ఆయన ప్లాన్లో ప్రస్తుతం నడుస్తున్నట్టుగా ఉంది. అంటే ఇక్కడ సమావేశాలు, రెండోదేమో ఈ సందర్శనలు, మూడోది కేసులు. కేసుల విషయానికి వస్తే ఒకటి రెండు ఇప్పుడు నిన్న ఆ కృష్ణరాజు అని ఆయనకు బెయిల్ ఇచ్చారు. బెయిల్ కూడా చాలా షరతులు తీవ్రంగానే పెట్టారు. రెండోది ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి మీరు కనపడాలని కూడా ఒక షరతు పెట్టారు. జరిగిందని అది అయిపోయింది. సరే, చాలా రోజులు అయింది కాబట్టి బెయిల్ ఎట్లాగూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మటుకు ఆయన రిమాండ్కి పంపించారు. ఆ భాస్కర్ రెడ్డి వెళ్తూ వెళ్తూ మీడియాతో ఏదో 2 నిమిషాలు మాట్లాడే లేకపోతే వినిపించే అవకాశం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడు, వీళ్ళందరికీ కూడా చూసుకుంటాడు అది ఇదని ఆయన ఒక తీవ్ర భాషలో, దాదాపు హెచ్చరిక భాషలో మాట్లాడి ఆయన కూడా వెళ్ళాడు. ఆ బృందం మొత్తం వెళ్ళింది. ఇంకోవైపున ఇటువైపున ఉన్న మీడియానేమో అసలు డబ్బులు పనిచేయండి లేకపోతే డబ్బులు తీసుకొని పోండి అని ఒక ప్లాన్ ప్రకారం చేశారు. ఈ ఆధారాలన్నీ దొరికాయి, కోర్టులో ఎలా నిలబడతాయి, ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది. కానీ దీనికి ఫైనల్ వెర్షన్ ఈరోజు జగన్ మీద ఉన్నటువంటి ఆ సింగయ్య మృతి కేసు అది ఇంకా రాలేదు, వస్తుంది. మొన్న వాయిదా వేశారు కదా. అయితే వాయిదా వేసినప్పుడు హైకోర్టు చేసిన వ్యాఖ్యలు వీళ్ళకి అనుకూలమని వీళ్ళు భావిస్తున్నారు. అంటే ఒక ప్రమాదం జరిగితే ఆ వాహనంలో ఉన్న వాళ్ళు మీరు ఎలా చేస్తారు, తొక్కిసలాటలో మరణిస్తే కూడా ఒక బస్సు ప్రమాదం జరిగితే బస్సులో ఉన్న ప్రయాణికులు మీరు ఏం చేయరు కదా, జగన్ ఎలా చేస్తారన్న పద్ధతిలో మాట్లాడారు. ఈరోజు విచారణ అంటే ప్రభుత్వం ఇప్పటికి 3 సార్లు వాయిదా కోరింది. ఈరోజు ప్రభుత్వ వాదన ప్రధానంగా వినిపించాలి. ప్రభుత్వం వాళ్ళ వాదనలు ఏంటి తెలిసినవే కాబట్టి బహుశా అవే అక్కడ వినిపిస్తారు. అది అయిన తర్వాత ఒక్క రోజులో ఈ కేసు తేలుతుందని కూడా నేనేం అనుకోవట్లేదు. అది మళ్ళీ వాయిదా పడడమే, ఇంకో తేదీ ఏదో నిర్ణయించడం జరుగుతుంది. సో ఈ 3 రకాలుగా పర్యటనలు, సభలు, మూడోదేమో కేసులు, ఈ త్రిముఖ పోరు సాగుతున్నట్టుగా కనిపిస్తుంది ఏపీలో. రెండోది అధికార పార్టీ, ముఖ్యంగా లోకేష్ కూడా. ఉదాహరణకు మొన్న జగన్ కొంచెం పర్సనల్ ఫోకస్ కూడా పెట్టి ఈ స్కూళ్ళకు సంబంధించి వాటి నిధులకు సంబంధించి లోకేష్ని ఏదో అనేవాళ్ళు కదా వాళ్ళు ఇదివరకు, అలా ఆ పేరుతో ఆ పప్పు అనేది ఏదో పెడితే ఈయన కూడా దానికి కౌంటర్గా అదే స్థాయిలో నేను మొన్న మీకు ఒక మాట చెప్పాను, ఇక మీద జగన్తో లోకేష్ తలపడతాడు, చంద్రబాబు నాయుడు పైన మాట్లాడుతుంటాడు అన్నట్టుగా.
అవును.
అంటే it is Lokesh versus Jagan, even Pawan versus Jagan కూడా కాదు, ఇది straight away Lokesh versus Jagan అన్నట్టుగా నడిస్తే తప్ప ఇది సాధ్యం కాదు అని టీడీపీ కూటమి కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు, చంద్రబాబు నాయుడు కూడా అదే అనుసరిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. సో సిరీస్ ఆఫ్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. మిగిలిన ఇంకా కేసులు కూడా చాలా ఉన్నాయి. పెద్దిరెడ్డి ఉన్నాడు ఉదాహరణకు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూడా మొన్న ఏదో కొద్దిగా ఉపశమనం, వెంటనే ఏం చర్య తీసుకోవద్దు ఈ పద్ధతిలో ఏదో చెప్పారు.
అవును
చెప్తే ఆయన వెంటనే వచ్చి జగన్ ముఖ్యమంత్రి అయ్యే వరకు మనం విశ్రమించకూడదు, జగన్ ముఖ్యమంత్రిని ఆయన కూడా, అంటే ఇవన్నీ మీరు చూస్తే ఆయన దగ్గర నుంచి అనిల్ దగ్గర నుంచి వీళ్ళంతా చెవిరెడ్డి అరెస్ట్ అయిన తర్వాత కూడా గట్టిగా చెప్పడం, ఇవన్నీ చూస్తే వైసీపీ వాళ్ళు మేము ఏదో నిలదొక్కుంటున్నాము, మేము ఎదురుదాడికి సిద్ధమవుతున్నాము అనే ఒక సంకేతం పంపిస్తున్నట్టు కనిపిస్తుంది. చాలా విచిత్రంగా తెలుగుదేశం క్యాంప్ మనం చూస్తే నిన్న ఈరోజు బాగా ప్రచారంలోకి వచ్చింది తాడిపత్రి మాజీ చైర్మన్, ప్రస్తుత చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి. ఆయన ఏదో ఎందుకన్నాడో తెలియదు కానీ నేను ఇటు వచ్చే అవకాశం కూడా ఎప్పుడైనా ఒకనాటికి వస్తానేమో, నాకు ఈ పెద్దారెడ్డి స్థానిక పెద్దారెడ్డితో తప్ప నాకు వైసీపీతో నాకేం పేచీ ఉంది అని ఒక మాట అనటం కూడా. సో ఇవన్నీ చూస్తుంటే రకరకాల మొన్న తెలుగుదేశం సమావేశంలో కొంతమంది రాలేదు, వాళ్ళు కొంత అసంతృప్తిగా ఉన్నారు, ఇటువంటి అంశాలు కూడా. సో ఈ పరిణామాలన్నీ ఒకరిద్దరు తిరిగి వచ్చారు, కొంతమంది ఏమో అక్కడ మాకు వెళ్ళిన తర్వాత కూడా మాకు తగిన గుర్తింపు ఉండలేదు కాబట్టి అని వాళ్ళు ఫీలర్స్ పంపిస్తున్నారు అని ఇట్లాంటివి. నిన్న మనం ఎక్స్క్లూజివ్గా మాట్లాడింది విజయసాయి రెడ్డికి సంబంధించి కూడా ఒకటి ఉంది. సో ఈ విధంగా కొంచెం యాక్టివ్ మోడ్లోకి దూకుడులోకి వస్తున్నట్టు కనిపిస్తుంది. దీని అంతా ఇవన్నీ ఇలా జరుగుతున్నాయంటే ఢిల్లీ నుంచి బీజేపీ ఆశీస్సులు మాకున్నాయి కాబట్టి అనేది వాళ్ళ ఇన్ఫరెన్స్, వాళ్ళు తీసుకొస్తున్న ఒక పైకి చెప్పకపోయిన అంశం.
సార్ ఏపీ
సోషల్ ఈక్వేషన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
అవును
జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడారన్న ఇప్పుడు వీళ్ళన్నా కానీ సోషల్ కాంబినేషన్స్లో కూడా కొంత నెమ్మదిగా చేంజ్ తెచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా, అప్రోచ్లు ఇస్తున్నారా అనేది కూడా అనిపిస్తుంది.
సార్, ఏపీలో భూసేకరణపై పోరాటం, నెల్లూరు, అనకాపల్లి, అమరావతి నోటిఫికేషన్ జారీపై ఆందోళన.
ఇది పెద్ద విషయం అయిపోయిందండి. నిన్న మనము మాట్లాడాం బాబా రామ్దేవ్కు విశాఖలో అంతకుముందు ఆయన
అవును, స్వరూప్.